ముందుగా Politikos Divine Path ప్రేక్షకులకు నమస్కారం. దేవి మహత్వాన్ని తెలియజేసే అతి శక్తివంతమైన అలాగే అతి రహస్యభరితమైన విద్యలలో దశమహావిద్యలు కూడా ఒకటి. మరి ఈ దశమహావిద్యల గురించి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయితే ఈ దశమహావిద్యలో మొట్టమొదటిది కాళీ విద్య. మరి కాళీ విద్య గురించి కొన్ని విషయాలు మనకి వివరించడానికి మనతో పాటు కామాఖ్య అమృత మిషన్ వ్యవస్థాపకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దేవి ఉపాసకురాలు, శతచండీ హోమ నిర్వాహకురాలు మనతో పాటు ఉన్నారు వేణుశ్యామ గారు. అమ్మని అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ. అమ్మ చెప్పండి, ఈ దశ మహావిద్యలో ప్రప్రథమంగా మనకి కాళీ విద్య అనేది ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకుంది. మరి దానికి గల విశేషం ఏంటి?
దశమహావిద్యలు అన్నీ కూడా గొప్పవే. ఎందుకంటే అందుకే వాటిని దశ మహావిద్యలు అంటే పది మహావిద్యలు ఉన్నాయి. ఈ పది మహావిద్యలు అసలు ఎలా ఉద్భవించాయి అని చెప్పుకున్నప్పుడు పార్వతీదేవి శివుడితో ఒకరోజు కైలాసంలో కూర్చుని ఉండగా దేవతలందరూ ఎక్కడికో వెళుతున్నారట. ఎక్కడికి వెళుతున్నారు అని ఆవిడ చూసి వాళ్ళని అడిగింది క్యూరియస్గా, అమ్మ ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగేసరికి ఆ దేవతలందరూ చెప్పారట, అదేంటి మీరు ఇక్కడే ఉన్నారు, ఇంకా మీ నాన్నగారైన దక్ష ప్రజాపతి అక్కడ యజ్ఞం చేస్తున్నారు పెద్దగా, ఆ యజ్ఞానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు, మీరు రావటం లేదు అని అడిగారట. అడిగితే అప్పుడు సతీదేవి ఏం చేసింది అంటే శివయ్యని అడుగుతుందిట, తండ్రి అందరూ వెళ్తున్నారు మనం కూడా వెళ్దాము అని. అందరినీ పిలిచి మనల్ని పిలవలేదు అంటే అర్థం ఏమిటి అని అన్నప్పుడు ఇక్కడ ఆయో ఎవరైతే శివుడు చెప్పాట మనం రాకూడదనే కదా మీ నాన్నగారి యొక్క ముఖ్య ఉద్దేశం, అందుకని మనం వెళ్ళొద్దు అని చెప్పినప్పుడు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్పారట. చెప్తే అమ్మ ఒప్పుకోలేదు, ఎందుకంటే మా నాన్న నన్ను పిలవాలా, నేను పెద్ద కూతుర్ని వెళ్ళాలి అని చెప్పిందిట. చెప్పేసరికి ఈయన వద్దు అని ఎంత వారించినా వినకపోయేసరికి శివయ్య అక్కడి నుంచి, ఎందుకు అంటే వాదోపవాదాలు పెంచడం ఇష్టం లేక ఆయన అక్కడి నుంచి లేచి వెళ్ళబోతే అమ్మకి చాలా నచ్చదు. ఎందుకంటే శక్తి లేకపోతే శివుడు కూడా శవమే. కాబట్టి ఏం చేసింది అంటే ఆవిడ ఆయన ఎటు కదలకుండా ఉండడానికి ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది విద్యలు, పైన కింద అంటే ఊర్ధ్వం అధోముఖం ఆ మొత్తం అంతా కలిపేసి ఆయన ఎటు కదలకుండా పది వైపుల నుంచి శివయ్యని ఆపేసింది. ఆ ఆపడం వల్ల వల్ల వచ్చింది దశ మహావిద్యలు. ఇందులో కాళీ మొదటి విద్య. ఎందుకు గొప్పదైన విద్య అంటే కాళీ అంటేనే కాలస్వరూపం. దీనికంటే ఏంటి అంటే అక్కడ జరిగింది రక్తబీజుణ్ణి వధించినప్పుడు ఇక్కడ అమ్మ ఏం చేసింది అని అంటే ఆ రక్తం చుక్క అంటే రక్తబీజులు అంటే ఎవరో కాదు, మనలో ఉన్న కోరికలే. ఒక కోరిక తీర్చుకుంటే అయిపోయింది అనుకున్నది ఏదైనా ఉందా అంటే ఒకటి తీర్చుకోగానే ఇంకోటి ఏమవుతుంది ఇప్పుడు అంటే దాని నుంచి ఒక పది కోరికలు పుట్టేస్తున్నాయి.
మళ్ళీ వస్తుంది, పుట్టుకొస్తుంటాయి.
అలా అదే విధంగా ఈ రక్తబీజుడిని అందుకే భూమి మీద రక్తం పడగానే ఏమవుతుంది అంటే పది మంది రాక్షసులు పుట్టారండి.
అంటే ఆ రక్త బీజ ఆ మొత్తం మనలో ఉన్న కోరిక అన్నది పూర్తిగా పోతేనే మనలోంచి ఆ రక్త బీజులు పుట్టరనమాట. ఈవిడ ఏం చేసింది అంటే భూమి మీద పడ్డం అంటే అర్థం ఏమిటి అంటే భూమి యొక్క లక్షణమే కామం. ఎందుకు అంటే ఇక్కడ కోరిక లేకుండా అసలు బతకలేవు.
అవును.
ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నవాడే ఇక్కడ ఉంటాడు, నాకేమి వద్దనుకున్నవాడు ఎక్కడికి చేరిపోతాడు? ఆ పరమాత్మలోకి వెళ్ళిపోతాడు. అంటే ఇక్కడ ఉన్నంతసేపు కోరిక అన్నది తథ్యం ఎవరికైనా సరే. అంటే ఒకళ్ళకి కారు కొనుక్కోవాలని కోరిక అయితే ఇంకోళ్ళకి మోక్షం కావాలన్నది కోరిక. ఏదైనా కూడా కోరికే. ఆ కోరిక కావాలి, ఏదో ఒక కోరిక ఉంటేనే ఈ భూమి మీద ఉంటాము. ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఆ కోరికలన్నిటినీ ఏంటి అంటే ఇక్కడ రక్త బీజుల్ని మొత్తం ఆవిడ ఏం చేసింది, నేలకు భూమి అంతా పరిచి మనలో కోరికలే లేకుండా చేసింది. అంటే అర్థం ఏమిటి అంటే అసలు చాలా కోరికలు ఎవరికైనా ఎలా వస్తాయి అని అంటే, ఇప్పుడు మీరు ఏదో కొనుక్కున్నారనుకోండి, నాకు వెంటనే అది కావాలనేది కోరిక. అది నా కోరిక నిజం చెప్తే కాదు, ఎందుకంటే మిమ్మల్ని చూసి నేను కొనుక్కోవాలనుకుంటున్నాను.
కాదు. అవును.
నా కోరిక అయితే ఎక్కడి నుంచి పుట్టుకు రావాలి? నా లోపల నుంచి పుట్టుకుని రావాలి.
మనలో నుంచి.
మిమ్మల్ని చూసి నాకు అనిపించకూడదు. ఇదే విధంగా పెట్టుకున్న కోరికలు చాలా ఉంటాయి మనిషికి. ఎందుకంటే చూసిందల్లా మనకు కావాలనిపించడం, నాకు అనిపించింది ఏది లేనప్పుడు అనిపిస్తుంది చూసారా, అదే నాకు కావాల్సింది, అది నా డెస్టినీ అవుతుంది. ఇలా అనిపించినవన్నీ ఏం చేస్తున్నాయంటే నా మైండ్ని కన్ఫ్యూజ్ చేసేస్తున్నాయి. అసలు నాకేం కావాలి, ఎందుకు అంటే ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి, ఈ పరిగెట్టడంలో ఏది కావాలో తెలియట్లేదు మానవుడికి.
అవును.
అందుకని ఇక్కడ కాళీ ఏం చేస్తుంది అంటే ఆవిడ ప్రాముఖ్యత ఎందుకంత గొప్పదైంది అంటే ఈ భూమి మీద ఉన్నవాడు ప్రతి ఒక్కడికి కోరిక అన్నది ఉంటేనే ఉంటున్నాడు కాబట్టి అసలు వాడికి ఏది కావాలి అన్నది అర్థమయ్యేటట్టు ఎవరైతే చేస్తారో, అంటే ఇది కావాలి, అది కావాలి, అది కావాలని కన్ఫ్యూజ్ అయిపోయే స్టేట్ నుంచి నాకు ఇది కావాలి అని తెలుసుకునే స్థితి ఏదైతే ఉందో దాన్నే కాళీ అంటారు. అందుకని అది ప్రాముఖ్యమైన విద్య.
చాలా చక్కగా చెప్పారమ్మా. అమ్మ, కాలాన్ని అధిగమించే దేవతగా కాళీమాతని దర్శించుకుంటూ ఉంటాం. మరి దాని వెనుక ఉన్న తాత్విక అర్థం ఏమిటి?
తాత్విక అర్థం కాళీ అంటేనే కాలము అని అర్థం. ఇక్కడ మానవుడికి ఏంటి అంటే జనరల్గా ఏ మానవుడైనా సరే అయితే వర్తమానం భూతకాలంలో ఉంటారు లేదా భవిష్యత్ కాలంలో ఉంటారు. మనకు ఉండాల్సిన కాలం వర్తమాన కాలం, అందులో మాత్రం మనం ఉన్నాం. ఈ ఉండకపోవడానికి కారణం ఏమిటి అంటే మనకి చాలా మంది చెప్పేది ఏంటంటే ఏంటి నీకు ఎలా ఉండాలని ఉంది అని అడిగారు అనుకో ఎవరినైనా వచ్చి, నాకు చాలా పీస్గా ప్రశాంతంగా ఉండాలని ఉందండి లైఫ్ అని అంటారు. కానీ మానవుడికి ప్రశాంతంగా ఉంటే అసలు నచ్చదు. ఆ నచ్చకపోవడానికి కారణం ఏమిటంటే పగలంతా ప్రశాంతంగా అయినా రాత్రి ఎవరితోనో ఒకరితో గొడవ వేసుకోకపోతే మనకి స్థిమిత ఉండదు.
నిద్ర పట్టదు.
ఆ స్థిమిత ఉండకపోవడానికి కారణం ఏమిటి అంటే మనం టైంని అసలు వాడుకోము. టైంని ఏం చేస్తాము, వేస్ట్ చేస్తూ ఉంటాం. ఆ వేస్ట్ చేయడానికి కారణం ఏమిటి అంటే అయితే భూతకాలం లేదా భవిష్యత్ కాలం. అయిపోయినవన్నీ తలుచుకుని ఏడ్చేవాళ్ళు కొందరైతే, అవ్వాల్సిన వాటి కోసం టెన్షన్ పడేవాళ్ళు కొందరు.
మరికొందరు.
అయిపోయినవన్నీ తలుచుకుంటే ఏడుపు ఎలా వస్తుందండి అంటారు.
హ్మ్.
మీరు ఎప్పుడైనా మిమ్మల్ని మీరు కూర్చుని ఒకసారి గమనించుకుంటే అయింది ఏది గుర్తు చేసుకున్నా సరే, అప్పుడు మంచి జరిగిందనుకోండి, అమ్మో నేను అప్పుడు మంచిగా ఉన్నాను ఇప్పుడు లేనని ఏడుస్తాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెడ్డ జరిగిందనుకో, ఆ చెడ్డను గుర్తు చేసుకుని బాధపడుతూనే ఉంటాను.
బాధపడుతూ ఉంటాం.
అంటే భూతకాలం ఎందుకు దుఃఖాన్ని ఇస్తోంది, భవిష్యత్తు ఎందుకు టెన్షన్ ఇస్తోంది అని ప్రశ్నించుకుంటే మనందరం వచ్చింది అమ్మ కడుపులోంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సృష్టిలో ఎవరు పుట్టినా సరే అమ్మ యొక్క పొట్టలోంచే రావాల్సింది.
అమ్మ గర్భంలో.
ఈ అమ్మ కడుపులో ఉన్నంతసేపు మనం ఫస్ట్ ఒక గుడ్డులా మొదలవుతాం.
హ్మ్.
మొదలయ్యి ఇంత మోచేయంత పాపో బాబో కింద లోపల తయారవుతాం.
హ్మ్.
ఈ తయారయ్యి తొమ్మిది నెలల లోపు మనం మనకి ఏమనుకుంటున్నాం అంటే అమ్మ తిన్నదంతా బిడ్డకు వస్తుంది అని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మ తిన్నదంతా బిడ్డకు వస్తుందంటే అమ్మ తిన్నదంతా తీసుకునే శక్తి ఎవరికి ఉన్నట్టు?
బిడ్డకుంది.
ఈ కడుపులో ఉన్న బిడ్డకు ఉంది.
హ్మ్. హ్మ్.
బిడ్డకు ఉన్నప్పుడు మరి ఫస్ట్ బయటికి రాగానే మొదటి గురువు తల్లి ఎలా అవుతుంది?
హ్మ్.
ఎందుకంటే వాడికి వాడే లోపల ఏమీ తెలియకుండా నేర్చుకున్నాడు కదా.
అన్నీ నేర్చుకున్నా. అవును.
నేర్చుకున్న వాడికి తల్లి ఎందుకు మొదటి గురువు అయింది అంటే లోపల నాకు తల్లి తిన్నది తీసుకునే శక్తి లేదు అంటే నాకు ఎవరో ఒకళ్ళు సహాయం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందువల్ల ఫస్ట్ మనకి అమ్మ నేర్పేది ఏంటి అంటే పాలు తాగడం.
హ్మ్.
ఈ పాలు తాగడం నేర్పు నేర్పింది కాబట్టే మొదటి గురువు అన్నారు. ఆ తర్వాత ఒక్కొక్కటి అమ్మ నుంచే నేర్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఈ లోపల ఉన్నంతసేపు మనకి ఎవరు హెల్ప్ చేశారు అంటే ఈ తల్లికి బిడ్డకి మధ్యలో ఒక కార్డు ఉంటుంది, దాని పేరు మాయ అని పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాయ అంటే ఏంటి అంటే శివాశక్తులు కలిసిన స్వరూపం. ఆ అర్ధనారీశ్వర తత్వమే ఈ తల్లి తిన్నదంతా ఎవరికి పంపిస్తోంది?
హ్మ్. బిడ్డ.
బిడ్డకి పంపిస్తోంది. ఫస్ట్ బయటికి రాగానే కట్ చేసేది ఏమిటి?
హ్మ్.
ఈ బిడ్డకి తల్లికి ఉన్న సంబంధమే.
హ్మ్.
అంటే శివాశక్తులతో సంబంధం ఏమవుతుంది మనకి? కట్ అయిపోతుంది.
అనుష. హ్మ్.
ఎప్పుడు కట్ అయిపోయిందో లోపల హెల్ప్ చేసింది ఎవరు అంటే ఆ తల్లి తండ్రి, అంటే ఒరిజినల్ తల్లి తండ్రి హెల్ప్ చేశారు.
హ్మ్. హ్మ్.
బయటికి రాగానే ఏమైంది? నాకు ఒక అమ్మ ఉంది చూశాను, ఆ తర్వాత నాన్న వచ్చారు, ఆ తర్వాత కజిన్స్ అన్నారు, అత్తలు మామయ్యలు బోల్డ్ మంది వచ్చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని చుట్టాలు వచ్చేసరికి నేను ఎవరిని మర్చిపోయాను అంటే ఈ లోపల నాకు ఎవరైతే నిజమైన తల్లి తండ్రి ఉన్నారో వాళ్ళని మర్చిపోయాను.
హ్మ్.
దీనికి కాలానికి ఏమిటి సంబంధం అంటారు.
హ్మ్.
భూతకాలంలోకి వెళ్ళామనుకోండి, అక్కడ ఎవరుంటారు అంటే భూతనాథుడు రుద్రుడు ఉంటాడు.
హ్మ్.
ఆ రుద్రుడు పని ఏమిటి అంటే ఈ బిడ్డ ఏంటి, తండ్రికి ఏంటి లక్షణం? పిల్లలు ఎప్పుడూ క్రమశిక్షణగా ఉండాలి, సిస్టమేటిక్ గా ఉండాలి, వాళ్ళు అనుకున్న డెస్టినీని వాళ్ళు చేరాలి, రోజు చదువుకోవాలంటే ఈ పీరియడ్ లో అంటే వాళ్ళు అన్ని క్రమశిక్షణ అన్నదాన్ని పాటించాలి.
అవును. హ్మ్.
ఇక్కడ ఈ తండ్రి యొక్క లక్షణం అది. తల్లి యొక్క లక్షణం ఏమిటి అంటే పిల్లలు ఎప్పుడూ హాయిగా నవ్వుతూ ఉండాలి.
హ్మ్.
ఏడుకొచ్చేసరికి క్రమశిక్షణ నేర్పే పద్ధతిలో ఏమవుతుంది, నువ్వు భూతకాలంలోకి ఎందుకు వచ్చావంటే నన్ను మర్చిపోవడం వల్ల అని చెప్పేసి శివుడు ఏం చేస్తాడంటే ఒక దెబ్బ వేస్తాడు. తండ్రి గట్టిగా చెప్తాడు కదా, అందుకని ఏడుపు వస్తుంది.
<chuckles>
భూతకాలంలోకి ఎప్పుడు వెళ్ళినా మనకు వచ్చేది బాధే.
హ్మ్.
మరి భవిష్యత్తుకు వస్తే ఎందుకు టెన్షన్ వస్తుందండి అంటే, అమ్మకున్న ఒకే ఒక లక్షణం ఏమిటిట అంటే, వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు, వాళ్ళ అమ్మ అమ్మ అని ఆవిడ చుట్టూ తిరిగితే చాలా అమ్మ హ్యాపీగా ఉంటుందిట.
హ్మ్. <chuckles> అవును.
అందుకని చెప్పేసి ఈ తల్లి ఏమిటి అంటే, ఎప్పుడైతే టెన్షన్ ఇస్తుందో భూతకాల భవిష్యత్తుకి వెళ్ళగానే, ఆ టెన్షన్ రాగానే ఫస్ట్ మనం చేసే పని ఏంటి అంటే దేవుడికి దండం పెడతాం.
హ్మ్. అవును.
ఏమని అంటే నన్ను ఎలాగోలా ఈ ఈ పని నుంచి దాటించు తండ్రి అని. ఆ ఎప్పుడైతే ఆ గట్టిచ్చి గట్టెక్కిచ్చు అన్నామో, భవిష్యత్తులో మాయా స్వరూపిణి కింద నమ్మ ఏం చేస్తోంది, గట్టెక్కిస్తోంది.
గట్టెక్కించాలి. హ్మ్.
నా పిల్లలు ఎలా అయినా తలుచుకుంటున్నారని చెప్పి వాళ్ళు హ్యాపీగా ఉన్నారట.
హ్మ్. హ్మ్.
కానీ వర్తమానంలో ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎవరుంటారు అంటే, యాదేవి సర్వభూతేషు వృత్తి రూపేణ సంస్థిత. మనం చేస్తున్న ప్రతి పనిలోనూ ఎవరున్నారు అంటే అర్ధనారీశ్వరుడే ఉంటాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆ శివాశక్తితో మనం కలిసి ఉన్నామో, తల్లిదండ్రులతో ఉన్న ఇన్ని లాజిక్లు ఏం చెప్పకుండా ఉంటే అమ్మా నాన్న దగ్గర ఉన్నంతసేపు మనం హాయిగా ఉంటాం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత మన బాధ్యతలన్నీ వచ్చాకే మనం అనవసరంగా బాధపడుతూ ఉంటాం.
హ్మ్. బాధపడుతూ ఉంటాం.
ఎవరైతే వర్తమానంలో ఉంటారో వాళ్ళు ఎప్పుడూ తల్లిదండ్రులతో కలిసి ఉంటారు.
హ్మ్.
ఆ కలిసి ఉండడం వల్ల వాళ్ళు ఆనందంగా ఉంటారు, తల్లి తండ్రి కూడా ఆనందంగా ఉండడం వల్ల మనం ఆ పైగా వర్తమానంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటి అంటే ఆ చేస్తున్న ఏ పనైనా సరే దైవంగా భావించి చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దైవంగా భావించి చేయడం వల్ల ఏమవుతుంది అంటే దేవతా శక్తి అన్నది మన లోపలికి రావడం మొదలు పెడుతుంది.
హ్మ్.
అంటే దేవుడు పూజ చేయడం ఒక్కటే కాదు, బీయింగ్ ప్రెజెంట్ ఎవరుంటారో వాళ్లే గొప్ప జ్ఞానులు అవుతారు.
హ్మ్. హ్మ్.
లైఫ్ లో ఎవరు మీరు చూడండి, ఒకళ్ళు విజయం సాధించారు అంటే వాళ్ళు ఖచ్చితంగా వర్తమాన కాలంలో ఉన్న వాళ్లే.
అవును.
ఎందువల్ల శివాశక్తులు ఎప్పుడు వర్తమానంలో ఉండడం వల్ల వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళతో కలిసి ఉన్నారో ఆ ఆనందం, అంటే ఎప్పుడు ఆనందంగా పనిచేయడం వల్ల ఇంకా చెయ్యాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పనిచేసేవాడికి ఏమనిపిస్తుంది, ఇరవై నాలుగు గంటలు ఇరవై ఇరవై నాలుగు గంటలే ఎందుకున్నా ఇరవై ఐదో గంట ఉంటే బాగుండు అనిపిస్తుంది.
ఇంకా <chuckles> అవును.
పని చేయని వాడికి ఏమనిపిస్తుంది, ఆ ఇరవై నాలుగు గంటలు చాలా ఎప్పుడు గడుస్తాయా అనిపిస్తుంది.
ఎప్పుడు గడుస్తదా అనిపిస్తుంది. హ్మ్. హ్మ్.
ఇక్కడ భూత భవిష్యత్ కాలాల్లో ఉన్న వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వేస్ట్ చేయడం అంటే అదనమాట, ఎప్పుడైపోతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
కానీ వర్తమాన కాలంలో ఉన్నవాడు ఇరవై ఐదో గంట ఉంటే బాగుండు.
బావుండు అని.
ఎందువల్ల అంటే పని చేసే వర్తమానంలో ఉంటే ఉత్సాహం వస్తుంది.
హ్మ్.
ఆ ఉత్సాహం మీకు జ్ఞానాన్ని ఇస్తుంది.
హ్మ్.
జ్ఞానమే లక్ష్మీదేవిని తీసుకొస్తుంది. అందుకని ఖాళీ ఉంటే, ఎందుకు ఖాళీ అంత గొప్పది అంటే, ఖాళీ కనుక మనలో ఆ శక్తిని నింపితే, వర్తమానంలో ఉండే శక్తిని, ఈ కాలాన్ని మనకు అనుగుణంగా మార్చుకునే శక్తిని కనుక ఇస్తే మనతో పాటు లక్ష్మీ సరస్వతులు కూడా వస్తారు.
హ్మ్.
అందుకనే ఆవిడ అంత ప్రాముఖ్యమైంది
అమ్మ, మనం అమ్మవారిని చూసుకున్నట్లయితే కాళీమాత ఎప్పుడూ కూడా ఉగ్ర రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఆ పుర్రెలు పట్టుకొని ఆ రక్తవర్ణంతో కనిపిస్తూ ఉంటారు. అసలు ఆ రూపం వెనుక ఉన్న తత్వం ఏంటి?
తత్వం.
అసలు ఉగ్రరూపం అంటే అర్థం ఏమిటి అంటే దానికి ఇంకో పేరు కూడా ఉంది, రౌద్రము అని పిలుస్తారు. రౌద్రము అంటే ఏంటి అంటే ఈ దేవతలు ఎవరైనా సరే ఇంత భయంకరంగా కనిపిస్తున్నారు అంటే ఈవెన్ చిన్నమస్తాన్ని తీసుకున్న వారాహి లేకపోతే ప్రత్యంగిర వీళ్ళందరూ ఏంటి అని అంటే దాని అర్థం మనలో ఉన్న రుద్రత్వాన్ని మేల్కొల్పుతారు. అంటే మన ఆత్మశక్తిని మనం ఎంత బాగా పెంచుకోవచ్చో చూపిస్తారు. అది చూపించాలి అంటే మనలో పోవాల్సింది ఏంటి అంటే ఉగ్రం, అంటే కోపం పోవాలి.
కోపం పోవాలి.
చాలా మంది అమ్మవారు ఉపాసన చేస్తే కోపం వస్తుంది అనుకుంటారు, కానీ రియల్ గా అమ్మవారు ఉపాసన చేస్తే ఏంటి అంటే మనలో ఉన్న కోపాన్ని పూర్తిగా పోగొడుతుంది.
<laughs>
ఎప్పుడైతే కోపం పోయిందో ఆటోమేటిక్గా మనకు అర్థమయ్యే లక్షణం ఏంటంటే కోపం అన్నది నేను తెచ్చుకున్నాను అంటే తెచ్చి పెట్టుకున్నది, కానీ నాతో వచ్చింది ఏంటి, నాకున్న లక్షణం ఏమిటి అని అన్నప్పుడు నేను పుట్టినప్పుడు నాకున్న లక్షణం ఏంటంటే ప్రేమించడం. అంటే ఈ తల్లి ఏం నేర్పిస్తోంది అంటే మనలో రుద్రత్వాన్ని మేల్కొల్పడం ద్వారా. ఎందుకు మీరు చెప్తే బోళాశంకరుడు ఆయన ఏం అడిగినా సరే పిల్లలకి ఇచ్చేస్తాడు అని, అంటే అది ఎందుకు అంటే అంత ప్రేమ తండ్రికి.
అవును.
సో ఆ ప్రేమతత్వం ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో, ఈ ఉగ్ర అంటే రుద్రత్వం ఎప్పుడైతే మేల్కొల్పుతారో, రుద్రత్వం మనకిచ్చేది ఏంటి అంటే చిదానంద రూపం, శివోహం శివోహం. జ్ఞానం గురించి చెప్పినప్పుడు శివుడే. అంటే కాళీ ఏం నేర్పిస్తుంది అంటే మనలో ఉన్న రుద్రత్వాన్ని మేల్కొల్పి ఆత్మజ్ఞానాన్ని ఎప్పుడైతే ఇస్తుందో అది ఇవ్వడం ద్వారా నిజంగా చెప్తే చాలా మంది కాళీ ఉపాసకులు కవిత్వం రాశారు. దానికి కారణం కూడా ఏంటి అంటే మూలాధార చక్రంలో పరావాక్కు అని ఉంటుంది. ఆ పరావాక్కుకు అధినేత కాళీ. మీరు దశమహావిద్యల గురించి మాట్లాడినప్పుడు ఇందులో నలుగురు వాగ్దేవతలు ఉంటారు. ఆ నలుగురు వాగ్దేవతల్లో మొదటి వాగ్దేవత కాళీ అన్నమాట. ఈవిడ ఏం చేస్తుంది అంటే పరావాక్కు అన్న వాక్కుని పరిరక్షిస్తుంది. అందుకే కాళీ అంటే శూన్యము అని అర్థం. ఇందుకే నా లోపల శూన్యం ఎక్కడుంది అని ప్రశ్నించుకుంటే మూలాధార చక్రమే శూన్యం. దాన్ని మనం ఇప్పుడు ఏం చేసామంటే శుభ్రంగా అక్కర్లేనివన్నీ అంటించుకుని లోపల నింపేసుకున్నాం.
అందులో పెట్టేసుకుంది.
ఆ నింపుకున్న దాన్ని ఉపాసన ద్వారా మళ్ళీ ఏం చేయాలి అంటే ఖాళీ చేసుకోవాలి. అదేంటంటే ఎప్పుడూ ఎంటీగా ఉండాలి. ఆ ఎంటీగా ఉంటే ఏమవుతుంది అంటే ఈవిడ ఆకాశతత్వం. ఆకాశతత్వం అన్నప్పుడు మీరు చూడండి, ఆకాశం ఎప్పుడు ఎలా ఉంటుంది అంటే చాలా నిశ్శబ్దంగా ఉంటుంది.
చాలా నిశ్శబ్దంగా,
కానీ అందులోంచి ఒక శబ్దం వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది?
భయంకరంగా ఉంటుంది.
భయంకరంగా. అంటే అంత గొప్ప మాటలు ఆవిడిస్తుంది. ఎందుకు వాగ్దేవత అవడం వల్ల ఆ ఆ లోపల నుంచి వచ్చే జ్ఞానం ఎలా ఉంటుంది అంటే అనవసరమైనప్పుడు మనం మాట్లాడక్కర్లేదు, అలా అని అవసరమైనప్పుడు మనం ఏం చేయకూడదు, ఆగి చూడకూడదు వినోదం.
మాట్లాడాలి.
అవసరమైనప్పుడు మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఆ మాట్లాడిన ఒక్క మాట అయినా ఎలా ఉండాలి అంటే మొత్తం అంత నిజమైన కమ్యూనికేషన్ స్కిల్ అంటే ఏంటమ్మా, మనం ఒకటి చెప్పామనుకోండి దానికి మళ్ళీ ప్రశ్న రాకూడదు అవతల సైడ్ నుంచి, ఎందుకంటే వాళ్ళకి అంత బాగా అర్థమయ్యేటట్టు మనం చెప్పాలి.
అవును. అవును. అర్థమయ్యేలా చెప్పాలి.
అది ఎక్కడుంటుంది అంటే పరావాక్కులో ఉంటుంది. ఎందుకంటే లైఫ్కి ఒక క్లారిటీ అన్నది అక్కడే వస్తుందన్నమాట. ఈ పరావాక్కులో ఎందుకు ఉంటుంది అంటే మూలాధార చక్రానికి ఉన్న లక్షణం పేరు అనుమానం.
మనకి ఎప్పుడైతే లోపల బోల్డన్ని అనుమానాలు వచ్చేస్తున్నాయో, ఇప్పుడు మనకే ఒక డౌట్, అప్పుడు మీకు చెప్పినప్పుడు అన్నీ ఎలా వస్తాయి?
హ్మ్.
డౌట్లే.
డౌట్లే.
అంటే క్లియర్గా చెప్పం కదా, ఎందుకంటే అది చెప్తే నిజమో అబద్ధమో అని భయం వేస్తుంది, అది ఎలాగా అనిపిస్తుంది.
అవును. మళ్ళీ ఇదేలాగా అదేలాగానో అనిపిస్తుంది.
అప్పుడు నేను అలా చెప్పినప్పుడు మీకు కూడా బోల్డన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి.
డౌట్స్ వస్తూ ఉంటాయి.
ఇక్కడ ఏమవుతుంది అంటే కాళీ ఏం చేస్తుంది, ఉపాసన ద్వారా కాళీ మంత్రం ఎంత బాగా జపం చేస్తామో మొత్తం అక్కడ ఉన్న అనుమానాలన్నిటినీ ఏం చేస్తుంది, క్లియర్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుమానం ఎప్పుడు క్లియర్ అవుతుందండి అంటారు.
హ్మ్.
అనుమానం కింద ఉంటే ఏమవుతుంది అంటే బాహ్య ప్రపంచంతో పంచుకోవాలనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే కొన్ని ఎలా ఉంటాయంటే ఇప్పుడు చూడండి, చాలా మంది టీవీ చూస్తూ ఉంటారు.
హ్మ్.
టీవీ చూసినప్పుడు అందులో ఏదో ఒక వస్తాయి, వచ్చిన వెంటనే వాళ్ళు దాని గురించి ఒక ఎనాలిసిస్ చేసుకుంటారు.
హ్మ్. అవును.
చేసుకుని మళ్ళీ మన వచ్చి ఏం చేస్తారు వాళ్ళు, దాని మీద ఒక ప్రశ్న వేస్తారు.
ద మీద అవును.
వేసిన తర్వాత మనం ఆన్సర్ చెప్తాం వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళకి ఆన్సర్ చెప్తే వాళ్ళకి అది నచ్చదు, ఎందుకంటే వాళ్ళకి తెలుసున్నది మనకి చెప్పాలి అన్నది వాళ్ళ ముఖ్య ఉద్దేశం.
అవును.
దాన్ని అనుమానం అంటారు.
ఏదైనా చివరికి వాళ్ళు చెప్పాలనుకుంటారు.
అంటే నాకు తెలుసు, నీకు తెలుసా తెలియదా అని కనుక్కునే విధానం అనుమానం.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే ఒకళ్ళతో ఆగదు, ఎందుకంటే అందరికీ తెలియదని ప్రూవ్ చేయాలి అన్న ఉత్సాహం అందులో ఉంటుంది.
హ్మ్. నాకు అవును. అవును.
దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటే అస్సలు ఎందుకు లేదు అంటే, మీరేం చేస్తున్నారు, ప్యూర్గా మీకు తోచిన ఆన్సర్ చెప్తారు.
హ్మ్.
అలాగే అక్కడికి వెళ్తే వాళ్ళు కూడా చెప్తారు, ఇక్కడికి వస్తే వీళ్ళు కూడా చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇంతమంది ఆన్సర్లు ఒకే మైండ్ వినడం వల్ల ఈ మైండ్కి కాస్త ఏమొస్తుంది, ఏది నిజమో ఏదో.
ఏది వినాలి అని, ఏది అబద్ధమో తెలియదు.
ఎందుకంటే నేను అనుకున్నది ఒకటి, మీరు చెప్పింది ఒకటి, ఆవిడ చెప్పింది ఒకటి, ఆయన చెప్పింది ఒకటి, ఈయన చెప్పింది ఒకటి.
హ్మ్. హుహు. <chuckles>
నాలుగు వినేసరికి ఏమవుతుంది అంటే బుర్ర మొత్తం పాడైపోతుంది.
హ్మ్.
పాడైపోయి ఏది ఏది ఇప్పుడు నాది ఐదోది కదా, ఈ ఐదు లోపల లోపల గుద్దుకుని చివరికి కన్ఫ్యూజన్ లో పడిపోతున్నాం.
హ్మ్. ఏది నిజం? ఏది నిజం? హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఖాళీ ఏం చేస్తుంది అంటే అసలు డౌట్ అన్నది ఎప్పుడైతే రైజ్ అయిందో దాన్ని ఫస్ట్ వీళ్ళందరినీ అడగడం కాదు, దానికి ఒక క్లారిటీ ఎవరు తెచ్చుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడ క్వశ్చన్ వస్తే ఆన్సర్ అక్కడ, సమాధానం అక్కడే ఉంటుంది.
అక్కడే సమాధానం ఉంటది. హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ప్రశ్న వచ్చింది, అప్పుడు ఆన్సర్ మీ దగ్గర నేను వెతకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందువల్లంటే ఈ నేచర్కి ఏ ప్రశ్న వస్తే దానికి ఇది ఇచ్చే సమాధానమే నచ్చుతుంది, ఆ నేచర్ ఇచ్చే సమాధానం దీనికి ఎప్పటికీ నచ్చదు.
హ్మ్. నచ్చదు. హ్మ్.
ఎందుకంటే రెండు డిఫరెంట్ నేచర్స్ కదా.
అవును. అదే.
అందువల్ల ఏంటి అంటే నా ఆన్సర్ మీ దగ్గర ఉండదు, నా దగ్గరే ఉంటుంది.
హ్మ్.
పైగా దాన్ని నేను ఎప్పుడైతే ఫైండ్ చేసుకున్నానో నా ఆన్సర్ని నేను, నాకు ఫుల్ ఆ ప్రశ్న మీద ఏమవుతుంది, అవగాహన వచ్చేస్తుంది.
హ్మ్. అవగాహనొస్తది.
ఎప్పుడు అవగాహన వచ్చిందో దాన్నే క్లారిటీ అంటారు.
హ్మ్.
ఆ పరావాక్కులో ఎప్పుడు క్లారిటీ ఉండాలి, డౌట్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అది ఖాళీ చేస్తుంది అనమాట.
హ్మ్.
అందువల్ల ఏంటి అంటే ఆ భయంకర రూపం వెనకాల ఉన్నది మనలో ఉన్న వాక్ అన్నదాన్ని శుద్ధి చేస్తుంది.
అంతా ఆంతర్యం. హ్మ్.
ఎప్పుడైతే శుద్ధి చేసి లోపలంతా మన వ్యవసాయం బోర్డు అంత ఉంటుంది, మనం మనమే గుద్దుకుంటూ ఉంటాం, మన మనమే తిట్టుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
ఈ వ్యవసాయం మొత్తాన్ని ఏం చేస్తుంది అంటే సాగు చేసి మంచి పంట కింద మారుస్తుంది.
శుద్ధి చే హ్మ్.
ఎప్పుడైతే మార్చిందో ఆ పంటలోంచి వచ్చి ధాన్యాలు ఎంతో అందంగా ఉంటాయి, అవే మాటలు.
అందరి కడుపు నింపుతాయి. అమ్మ, మనం చూసుకున్నట్లయితే ఆత్మ ఆధ్యాత్మిక సాధనలో అహంకార వ్యర్థతని ఏదైతే గుర్తించే విధంగా మనకి మహాకాళి భక్తి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఏ విద్య చేసినా సరే జీవితంలో అసలు విద్యను కనుక నిజంగా చేస్తే అహంకారం అన్నది అస్సలు రాకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మంత్రానికి ఉన్న లక్షణం ఏమిటి అంటే ఫస్ట్ మనలో ఉన్న అహంకారాన్నే బయటకు లేపుతుంది.
ఉమ్.
ఎందుకంటే మంత్రం ఎంత బాగా లోపలున్న చెడ్డ గుణాలే కదా బయటకు వస్తాయి.
ఉమ్.
ఇక్కడ జరుగుతున్నది ఏమీ లేదు. మనకు ఒక మురికి ఉంటుంది సపోజ్ మన ఇంటి చుట్టూ డ్రైనేజ్, ఆ డ్రైనేజ్ని క్లీన్ చేయాలనుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ డ్రైనేజ్ ఫస్ట్ క్లీన్ చేయడం మొదలు పెడితే వాసన ఎక్కడొస్తుంది?
ఉమ్.
మన ఇంట్లోకే కదా వస్తుంది.
అవును,
అదేవిధంగా ఇక్కడ ఏమవుతుంది, డ్రైనేజ్ని క్లీన్ చేయడమే ఫస్ట్. ఏంటి అంటే లోపల బోల్డంతా చెత్త ఉంది, ఆ చెత్తనంతా బయటకు తీయాలి.
చెత్త ఉంటది.
అందులో అరిషడ్ వర్గాలు అన్నవి చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి.
ఉమ్. ఉమ్.
అంటే అన్ని చెత్తలు రావడానికి అరిషడ్ వర్గాలే కారణం.
ఉమ్.
ఇక్కడ కాళీ ఉపాసన మొదలుపెట్టే, కాళీ ఉపాసన ఏ ఉపాసన అయినా సరే మనం మొదలు పెట్టాము అంటే ఫస్ట్ అహంకారం అన్నది బయటకు వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే మానవుడు ఫస్ట్ మొదలు పెట్టేదే నేనుతో, ఏదైనా కూడా.
ఉమ్. ఉమ్.
ఈ నేను లేకుండా మనం ఏమీ చేయలేం కదా.
చేయలేము.
అంటే ఇక్కడ అమ్మ ఏం చేస్తుంది అంటే ఐడెంటిటీ అన్నది పోవాలి మానవుడికి.
ఉమ్.
ఐడెంటిటీ పోతేనే వ్యాపక చైతన్యం అవుతాం.
ఉమ్.
అప్పటి వరకు ఈ శరీరానికి మాత్రమే లిమిట్ అయిపోతాం.
ఉమ్.
ఏంటంటే నాకు కావాలి, నేను తిన. ఈవెన్ చాలా మంది ఏంటంటే నాకు పిల్లలంటే ఇష్టం అండి, భర్త, ఇవన్నీ అబద్ధాలు. ఎక్కడి వరకు అంటే నా వరకు వచ్చేసరికి, నా వరకు ఎప్పుడైతే వచ్చిందో ఇంక అన్ని లిమిట్స్ దాటిపోతాయి, ఏముండవు.
ఉమ్. <laughs> ఏమి ఉండవు ఇంకా. ఉమ్.
ఎందుకంటే ఒక పుల సింహం వచ్చిందనుకోండి, ఎవరైనా నా పిల్లల్ని కాపాడుతా, భర్తను కాపాడుతా, పలానా వాళ్ళు నాకు ఇష్టం అని చెప్పి పుల సింహం వస్తే వాళ్ళ కోసం చూస్తారా?
మనం <laughs> ఫస్ట్ వెళ్ళిపోతారు.
వాడు పారిపోతారు. అంటే అర్థం ఏమిటి అంటే అన్నిటికంటే నేనే ఇంపార్టెంట్ మానవుడి జీవితంలో.
ఉమ్.
మరి ఆ నేను వదలాలి. అందుకని అహంకారం అన్నది వదలడమే అసలు సాధన అంటే.
ఉమ్.
ఇక్కడ అహంకారం వదలాలి అంటే ఏంటి అంటే మనం భావస్థితి అన్న దాంట్లోకి వెళ్ళాలి.
ఉమ్.
ఈ భావస్థితి కాళీ ఉపాసన ఎందుకు గొప్పగా ఉపయోగపడుతుంది అని అన్న క్వశ్చన్కి ఆన్సర్ ఏమిటి అంటే ఈవిడ పూర్తిగా తీసుకెళ్లే స్థితే భావస్థితి.
ఉమ్. ఉమ్.
అంటే కాళీని చూసినప్పుడు ఎలా ఉంటుందంటే చాలా పెద్ద నేలిక, లేకపోతే చూడండి చుట్టూ ఈ చేతులు కట్టుకుని పుర్రెలు వేసుకుని చూడడానికి చాలా భయంగా అనిపిస్తుంది.
ఉమ్. పూరలు. ఉమ్. ఉమ్.
కానీ నిజం అదే.
ఉమ్.
ఎందుకు నిజం అదే అండి అంటారు. ఎందుకు మనం పుట్టడమే మొదలెట్టిందే నేను చచ్చిపోతానేమో అన్న భయంతోనే.
ఉమ్. భయంతో.
అంటే ప్రతిరోజు మరణిస్తూనే ఉన్నాం.
<laughs> ఉమ్.
ఆ మరణించిన తర్వాత నిజమేమిటి అంటే ఎక్కడికి వెళుతున్నాం? శ్మశానానికి.
సింహాసనానికి.
అక్కడే ఉంది ఖాళీ.
ఉమ్.
అంటే నిజం ఎక్కడుంది?
అక్కడే ఉంది. శ్మశానంలోనే ఉంది.
శ్మశానంలోనే ఉంది. ఆ నిజాన్ని మనం అర్థం చేసుకుంటే ఈ అహంకారం అసలు ఉండదు.
హ్మ్.
అది ఉండదు అంటే ఏంటి అంటే ఫస్ట్ మంత్ర సాధన చేసినప్పుడు నిజంగానే మన లోపల కోపం, అహంకారం, లేకపోతే ఇంకేమైనా భావోద్రేగాలు ఏమున్నాయో, జలసి అనుకోండి, ఇలాంటివన్నీ పైకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎందువల్ల పైకి వస్తాయి అంటే లోపల ఉన్న మురికంతా బయటకు పోవాలి కదా.
హ్మ్.
అలా అని మనం ఈ సాధన ఆపేయకూడదు. అయ్యో నాకు కోపం వచ్చేస్తుందండి, ఇంట్లో వాళ్ళందరితో దెబ్బలాడుతున్నాను, ఆ నేను ఈ సాధన వల్లే ఇదివరకే బాగుండేదాన్ని.
హ్మ్.
కానీ ఏమవుతుందో చెప్తాను వినండి. ఒక లోపల అగ్నిని దాచారు మీరు ఏదో ఒక గుడ్డలో, ఆ అగ్ని లేకపోతే ఒక పెద్ద మూటలో అగ్నిని దాచారు.
హ్మ్.
అది అంటుకోవడానికి లేట్ అవుతుంది, కానీ బయటకు వచ్చిందనుకో మొత్తం అంతా ఏమవుతుంది, కాలిపోతుంది.
హ్మ్. పడుతుంది.
అలాగే ఎమోషన్స్ని కనుక లోపల దాస్తే ఎప్పటికైనా సరే బ్లాస్ట్ అవడం అన్నది ఖచ్చితం.
హ్మ్. బర్స్ట్ అవుతది. హ్మ్. ఖాయం. హ్మ్.
ఇది ఏం చేస్తున్నాం, ఈ మంత్ర సాధన ద్వారా స్లోగా అన్ని బయటికి తీసేసుకుంటున్నాం.
బయటకి తీస్తుంది.
ఎప్పుడైతే బయటికి తీసుకున్నామో లోపల మురుగుంటంతా క్లీన్ అయిపోతే ఎలా ఉంటుంది డ్రైనేజు, చాలా శుభ్రంగా ఉంటుంది.
హ్మ్. పరిశుభ్రంగా ఉంటుంది.
ఆ శుభ్రంగా ఎప్పుడైతే ఈ లోపల అయిందో, ఆ అవడం వల్ల ఏమవుతుంది అంటే చాలా భావస్థితి అంటే ఏంటంటే ప్రతి నిజాన్ని చూడడం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఏం నిజం అంటే ప్రకృతిలో అంతా నిజమే.
హ్మ్.
మరి ఇప్పటి వరకు నాకెందుకు అబద్ధంగా కనిపించింది? ఎందుకంటే వీళ్ళు శత్రువులు, వాళ్ళు శత్రువులు, వాళ్ళు శత్రువులు, వీళ్ళు మంచి వాళ్ళు కాదు, ఇవన్నీ ఎందుకు అనిపించాయి ఇంతకు ముందు అంటే ఒకటే ఒకటి అర్థమవుతుంది.
హ్మ్.
ఏంటి అంటే నా బుద్ధిలో లోపం ఉంది కాబట్టి ఈ సృష్టిలో అసలు లోపం లేదు.
సృష్టిలో కాదు. హ్మ్.
ఈ సృష్టిలో లోపం లేదు అన్నది ఎప్పుడు అర్థమైందో ఆ నిజానికి పూర్తిగా దగ్గర అవడమే కవిత్వం అంటే.
హ్మ్.
ఎందుకు అంటే మనం ఎప్పుడైతే పూర్తిగా భావస్థితిలోకి వెళ్ళిపోయామో, ఇప్పుడు సపోజ్ మీరు ఒక వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళారు, వెళ్ళగానే ఏమనిపిస్తుంది మామూలు మనలాంటి వాళ్ళకి ఆడ స్నానం చేస్తే బాగుండు, ఆడుకుంటే బాగుండు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కవి స్నానం ఆడుకోడు, ఆడ కూర్చుని ఏం చేస్తాడు దాన్ని చూస్తూ.
హ్మ్. కవిత్వం రాస్తాడు.
ఎందుకు అంటే అందులో ఉన్న సున్నితత్వాన్ని ఈయన ఏం ఈయన ఏమయ్యాడు, ఆ సున్నితత్వంతో ఆస్వాదించి కలిచాడు కలిశాడు.
హ్మ్. ఆస్ ఆస్వాదిస్తుంది. హ్మ్.
ఎప్పుడైతే కలిశాడో దాని గురించి పూర్తిగా అతనికి అర్థమై రాయగలుగుతున్నాడు.
అవును.
అదే చైన్లోకి వెళ్తాం, అక్కడ మనకు వేడిగా ఉంది, ఉడికిపోతుంది అనుకో, ఆ గాలి అబ్బా గాలి వేసింది చల్లగా ఉంది అంటే మనం ఆ గాలి చల్లదనాన్ని మన శరీరం వరకు వాడుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ పిల్ల గాలిని మనసు వరకు తీసుకుంటున్నారు.
హ్మ్.
మనసు వరకు తీసుకోవడం వల్ల దాన్ని అక్షరాల్లో రాయగలుగుతున్నారు.
మారుస్తున్నారు. హ్మ్.
అందువల్ల ఖాళీ బీజాక్షరాలు ఎప్పుడైతే చదువుతున్నామో మనం ఏంటవుతుంది అంటే సున్నితత్వానికి దగ్గరై.
హ్మ్. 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 హ్మ్.
సున్నితత్వాన్ని చాలా మంది నేను సెన్సిటివ్ అంటారు.
హ్మ్.
సెన్సిటివ్ అని ఏం చేస్తూ ఉంటారు, శుభ్రంగా ఏడ్చేస్తూ ఉంటారు.
<chuckles>
అంటే సెన్సిటివ్ అంటే వీళ్ళ అర్థం ఏమిటి అంటే ఏడవడం అని అనుకుంటారు.
హ్మ్.
కానీ సెన్సిటివిటీ అంటే ఏడవడం కాదు, ప్రతి దాన్ని అనుభవించడం అని అర్థం.
హ్మ్. అవును.
ఆస్వాదించడం, అనుభవించడం.
ఆస్వాదించ నువ్వు ఎప్పుడైతే ప్రతి దాన్ని ఆస్వాదిస్తున్నావో నీ లోపల బలం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రకృతిని ఆస్వాదించడం కనుకొస్తే ప్రకృతిలో ఉన్న శక్తులన్నీ ఎవరివి?
మనమే.
మనవే. ఎప్పుడైతే ఆ ప్రకృతిలో ఉన్న శక్తులన్నీ మనమయ్యాయో ఇంకేడుపు రాదు.
అవును.
ప్రతి దాన్ని చూసి నవ్వాలి, నవ్వించాలి, అర్థం చేసుకోవాలి అనిపిస్తుంది.
అర్థం చేసుకోవడం మొదలు పెడతాం. హ్మ్. హ్మ్. మీరు చెప్పినట్లుగానే నేను అనే స్వార్థంతో నిండిపోయిన జీవితాలు ఇప్పుడు మన అందరివి కూడా. మరి ఆ నేను అనే స్వార్థంని మనలో నుంచి బయటికి పారద్రోలడానికి మనకి ఈ కాళీ విద్య అనేది ఏ విధంగా సహాయపడుతుంది?
ఏ విధంగా సహాయపడుతుంది అంటే ఈవిడ్ని చేయగా చేయగా, నేను ఇందాకనే చెప్పా, రక్త బీజులు అన్న బీజుల్ని వధిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనలో ఉన్న కోరికలన్నీ పోవడం అంటే రక్తాన్ని శుద్ధి చేయడం అని అర్థం.
హ్మ్. హ్మ్.
ఈ రక్తం ఎప్పుడైతే శుద్ధి అయిందో అహంకారం అన్నది ఇంకా ఉండదు ఉండదు.
హ్మ్. హ్మ్. ఉండదు. హ్మ్.
ఎందుకంటే రక్తంలో మలినాలు ఉన్నంత వరకే ఇవన్నీ వస్తాయి.
ఇవన్నీ ఉంటాయి. హ్మ్.
ఆ మలినాలన్నిటినీ ఎప్పుడైతే అమ్మ తీసేస్తుందో మనకు అహంకారం అన్నదానికి ఇంక అసలు తావే ఉండదు.
హ్మ్. తావే ఉండదు. హ్మ్.
దానికి తోడు ఏంటి అంటే పూర్తి జ్ఞాన స్వరూపం.
హ్మ్.
ప్రతి దాని నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకునేటట్టు చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎలా అంటే మీరు రాజశ్యామల అని పేరు వినే ఉంటారు.
హ్మ్.
రాజశ్యామల ఈ కాళి ఇద్దరు ఒకటే.
హ్మ్. హ్మ్.
ఇదేంటి అంటే అనురాగం అనే పాసం ఈ చివరున్నప్పుడు అది శ్యామ కింద కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పాసం ఏమవుతుంది అంటే ఇలా తీసుకుని వెళ్ళి చివరికి ఎక్కడికి చేరుస్తుంది అంటే వైరాగ్యం.
హ్మ్.
ఈ అనురాగమే వైరాగ్యం అయిపోతుంది.
హుహు.
అంటే ఏంటి, ప్రతి దాన్ని అనుభవించి దాన్ని ఇష్టపడడం నేర్పిస్తుంది.
హ్మ్.
ఇష్టపడిన తర్వాత ఏం చెప్తుంది అంటే అది నువ్వు ఒకటే.
అవును. హ్మ్. ఇష్టం.
ఎప్పుడైతే అది నేను ఒకటే అయిందో ఇంకా నా గురించి నేనేం చేసుకోలేను స్పెషల్గా.
హ్మ్. అవును.
అలాగే మీరు నేను ఒకటే.
హ్మ్.
నన్ను నేను ఎలా చూసుకుంటున్నానో మిమ్మల్ని అలా చూడగలిగాను.
హ్మ్.
చివరికి ఈ స్థితి నుంచి ఎక్కడికి అంటే అంతా దేవతే, ఆ స్థితిలోకి తీసుకెళ్తుంది.
హ్మ్. ఆ!
అది ఎప్పుడైతే వచ్చిందో ఇంక సృష్టి అంతా ఆ బ్రహ్మ పదార్థంతో తప్ప ఇంకేది చూడలేని జ్ఞానం, అంటే నిజమైన జ్ఞానం ఏదైతే ఉందో అది ఖాళీ నుంచి వస్తుంది మనకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అహంకారం అన్నది అసలు ఉండదు.
అవును.
ఎందుకంటే విద్య ఎక్కడ ఉంటుందో అహంకారం అక్కడ ఉండదు, అక్కడ ఉండదు,
అహంకారం అక్కడే ఉంటుంది. <chuckles> ఉండదు. విద్య ఎక్కడుంటుందో అహంకారం అక్కడ అస్సలుండదు.
అహంకారం అక్కడ ఉండదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.